నమస్తే అందరికీ. ఈరోజు మనం perfect Mysore Bonda అయితే తయారు చేయబోతున్నాం. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. నేను చూపించిన విధంగా ఒకసారి మీరు మీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ అనేది నాకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఫస్ట్ టైం నేను ట్రై చేసినప్పుడు అస్సలు బాగా రాలేదు, కానీ ఇప్పుడు చాలా బాగా వచ్చింది. ఒక కప్పు మైదా పిండి తీసుకొని అందులో కొంచెం ఉప్పు, కొంచెం పంచదార అనేది వేయండి. వేసిన తర్వాత ఏ కప్పుతో వేశారో అదే కప్పుతో పెరుగు కూడా తీసుకోండి. పెరుగు అనేది పుల్లగా ఉంటే బాగుంటుంది. తర్వాత మీకు ఇష్టమైతే కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. నేను చూపించిన విధంగా బాగా కలుపుకుంటూ గోరువెచ్చని నీళ్ళు యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఆయిల్ కూడా వేసుకోండి. ఆయిల్ వేసుకొని బాగా కలపాలి. ఈ పిండి ఎంత బాగా కలిపితే బోండా అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుంది. అలా బీట్ చేసుకోవాలి బాగా. నేను చూపించిన విధంగా వేడి నీళ్ళు అయితేనే కలుపుకోండి. చన్నీళ్ళు కలపడం వల్ల బోండా అనేది గట్టిగా అయిపోతుంది. గోరువెచ్చని నీళ్ళు వేయడం వల్ల బోండా అనేది మెత్తగా వస్తుంది. ఇప్పుడు ఇది ఓవర్ నైట్ నానాలి. ఇప్పుడు పైన కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా ఓవర్ నైట్ మూత పెట్టేయండి. ఇలా ఎందుకు పైన ఆయిల్ వేసుకోవాలంటే పైన ఆయిల్ వేయడం వల్ల లూజ్ లూజ్గా ఉంటుంది, లేదంటే మైదా గట్టిగా అయిపోతుంది. ఇలా ఓవర్ నైట్ నానబెట్టిన పిండిని ఇప్పుడు చూడండి మనం కలుపుదాము. బాగా పులిసింది. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టి ఆయిల్ అనేది బాగా వేడవ్వాలి. ఇప్పుడు ఈ పిండిని మళ్ళీ బీట్ చేసుకోవాలి. మీ దగ్గర ఉంటే సోడా వేసుకోండి. నేనైతే సోడా ఏం వేయలేదు. ఇప్పుడు వీటిని షేపుల్లోకి అయితే వేసుకోండి. నాకైతే అంత పర్ఫెక్ట్గా రాదు ఈ షేపు, బట్ బోండా అయితే వేస్తాను. కానీ ఈ షేప్ని ఇలాగా చేయి దగ్గర నుంచి ఇలా వంచి లాక్ చేయాలి. అలా చేసుకోండి. ఇలా మామూలుగా పైనుంచి వేస్తే అది షేప్ అనేది బాగా రాదు. ఇలాగే వెయ్యాలి, లేదంటే తోకలు తోకల కింద వచ్చేస్తుంది. ఇలా వెయ్యగానే చూడండి మీకు బోండా అనేది ఇలా పైకి తేలుతుంది. ఇలా తేలినప్పుడు స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసి బాగా సమానంగా ఫ్రై అవ్వాలి. మొత్తం అనేవి కలర్ అనేది నేను చూపించిన విధంగా రావాలి. చూడండి ఫైనల్గా మన బోండా అయితే రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీ రుచికరమైన మైసూర్ బోండా అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ అనేది ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. దీంట్లోకి కాంబినేషన్గా పల్లీ చట్నీ బాగుంటుంది, టమాటా చట్నీ కూడా బాగుంటుంది. నేనైతే టమాటా చట్నీ చేశాను. Please do like.